మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఇప్పుడు శీతాకాలం వచ్చేసింది. సో శీతాకాలం వచ్చింది అంటే అందరికి ఒక భయం ఉంటుంది, ఏంటంటే hair fall ఎక్కువగా అవుతూ ఉంటుంది, డాండ్రఫ్ వస్తూ ఉంటుంది. సో వీటి బారి నుండి ఎలా తప్పించుకోవాలి, ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి అనేవి మనం V.S Naidu గారిని అడిగి తెలుసుకుందాం. ఆయన ఆయుర్వేదం అలానే మర్మ చికిత్స నిపుణులు. సో వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం
సార్. ప్రెసెంట్ మెయిన్ ప్రాబ్లం ఎవరిని కదిలించినా కానీ అమ్మాయి అబ్బాయి చిన్న పెద్ద అని తేడా లేకుండా వచ్చే ప్రాబ్లం hair. సో ఎప్పుడు కూడా ఎనీ సీజన్ hair ఎప్పుడు హెల్దీగా ఉండాలి, డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి, స్ట్రాంగ్ అండ్ బ్లాక్ ఉండాలంటే ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి?
ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చేసి జుట్టు గురించి పైన పెట్టే కాకుండా ఓవరాల్గా పెట్టేటే కాకుండా లోపల కూడా ఖచ్చితంగా తీసుకోవాలి.
ఓ
లోపలికి ఫుడ్ తీసుకోకపోతే జుట్టు రాదు. ఉన్నదే కొంచెం షైనింగ్ అవుతుంది కానీ పెరగాలి కదా జుట్టు, ఒత్తుగా కావాలి కదా.
అవును,
కాబట్టి ఖచ్చితంగా ఫుడ్ విషయంలో కూడా తీసుకోవాలి. దానికంటే ముందు ఎందుకు జుట్టు ఎక్కువ ఊడిపోతుందో దాని గురించి తెలుసుకుందాం. ఎవరికైతే శరీరంలో వేడెక్కువ ఉంటుందో, వేడెక్కువ ఉన్నప్పుడు జుట్టు ఊడిపోతుంది, తొందరగా తెల్ల జుట్టు వస్తుంది. అంటే నీళ్లు తక్కువ తీసుకుంటారు చాలామంది. నీళ్లు తక్కువ తీసుకున్నందువల్ల జుట్టు ఊడిపోవడము, పలసగా అయిపోవడము, నెక్స్ట్ తెల్ల జుట్టు రావడము, డాండ్రఫ్, స్కిన్ ప్రాబ్లమ్స్ అమ్మ. డాండ్రఫ్ అంటే బయట మన స్కిన్కి ఏమొస్తాయో అయ్యే వస్తాయి.
ఓకే,
ఆ రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంతమందికి సోరియాసిస్ అనేది తలలో కూడా వస్తుంది, రకరకాలుగా.
అవును,
అంత కాదు కూడా జనరల్గా డాండ్రఫ్ వస్తుంది, చుండ్రు వస్తుంది.
అవును,
కాబట్టి ఇవన్నీ కూడా ఆహారంలో మనము ఇబ్బందుల వల్ల తీసుకు సరిగా తీసుకోనందువల్ల వస్తుందమ్మా. అదొకటి. నెక్స్ట్ వచ్చేసి జుట్టు ఎక్కువ పెరగకుండా ఉండే కారణం ఏంటి? విటమిన్ డి త్రీ, కాల్షియం ఖచ్చితంగా ఉండాలి. ఇవి రెండు లేకుండా జుట్టు ఉండనే ఉండదు.
ఓకే,
డి త్రీ థర్టీ పైన ఉంటే జుట్టు బాగా పెరుగుతుంది, గట్టిగా ఉంటుంది. అలా కాకుండా తక్కువ ఉందనుకోండి, మీకు తెలుస్తుంది సింపుల్గా జుట్టు ఇట్లా పట్టుకుంటే ఊడొచ్చేస్తుంది. వాళ్ళకి ఫైవ్ పాయింట్స్ ఉంటుంది డి త్రీ, ఐదు పది లోపల ఉంటుంది. ఈ ఐదు పది జనరల్గా డి త్రీ ఎందుకు ఉంటుందంటే నిద్ర తొమ్మిదికి లేస్తారు, పదికి లేస్తారు చూడండి, వీళ్ళందరూ కూడా డి త్రీ తగ్గిపోతుంది. దీనివల్ల చాలా చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. బట్ జుట్టు గురించి ప్రత్యేకంగా చెప్తామమ్మా, ఎవరైతే మాకు జుట్టు బాగుండాలంటే ఖచ్చితంగా ఉదయాన్నే లేయాలి, ఫైవ్ సిక్స్ టు టెన్ లేయాలి, సారీ టెన్ టు సిక్స్ ఖచ్చితంగా లేయాలి. అదేవిధంగా నిద్ర కూడా బాగా పోవాలి. నిద్ర ఇంతకుముందు చెప్పాను, నిద్రపోవడం అంటే పగులు నిద్రపోవడం కాదు, రాత్రులు నిద్రపోవాలి. ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి.
ఓకే.
మీరు అన్నారు ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి ఖచ్చితంగా, కానీ ఫైబరు ఇవన్నీ ఎక్కువ తీసుకుంటూ కాల్షియం డి త్రీ సంబంధించిన ఎక్కువ తీసుకుంటూ నెక్స్ట్ ప్రోటీన్ కూడా ప్లేస్ ఇవ్వాలి. ఓన్లీ ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు.
సో ఫైబర్ ఫుడ్ అంటే మెయిన్ ఉండాల్సిన ఫుడ్ ఏంటి hair విషయంలో?
ఫైబర్ ఫుడ్కి వచ్చేసరికి చాలా లిస్ట్ ఉందమ్మా అది.
ఓకే.
ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇవి రెగ్యులర్ తీసుకోవాలి ఖచ్చితంగా. అయితే ఇప్పుడు ఇప్పుడు ఈ తరం ఎవరైతే ఉన్నామో అంటే నలభై ముప్పై ఇరవై లోపల ఉన్న వాళ్ళందరూ కొబ్బరి అనేది అసలు ఇట్లా ముఖం పెడతారు.
అవును.
కానీ కొబ్బరి తీసుకుంటుంటేనే జుట్టు పెరుగుతుంది. చట్నీల రూపంలో అప్పుడప్పుడు తీసుకుంటున్నారు, అలా కాదమ్మా. రోజు కనీసము దాని అది ఉంటుంది కదా ఆ కప్పు, దాంట్లో సగం తీసుకోవాలి కొబ్బరి. కొబ్బరి తీసుకుంటే పొట్ట నొప్పి వస్తుంది, తర్వాత వచ్చేసి డైజెషన్ కాదు, రకరకాలు అని చెప్తారు కదా. దానికి నేను ఒక గొప్ప టిప్ చెప్తానమ్మా. మీరేమంటారు, బొరుగులు పేలాలు అంటాం కదా, తెలుసు కదా. అవి పక్కన పెట్టుకొని కొంచెం తింటూ తింటూ ఈ కొబ్బరి తింటే ఎక్కువ తింటారు, ఇది స్టఫ్ లాగా ఎక్కువ తింటారు, డైజెషన్ అవుతుంది, శరీరం పడుతుంది.
ఓకే.
మీరు రోజు కూడా తినొచ్చు. జనరల్గా ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ రెండు ముక్కలు తింటే మనకు డైజెషన్ కాదు, పొట్ట నొప్పి, అంటే లంచ్ తినలేం. కానీ మీరు లంచ్కి గంట ముందు రెండు గంటల ముందు ఈ కొబ్బరిని ఇప్పుడు చెప్పిన పేలాలతోటి తింటే ఈజీగా అయిపోతుంది.
ఓకే.
కారణం ఏంటంటే మీరు కొబ్బరి కాయింది కదా, దాన్ని తీసుకెళ్ళి బియ్యంలో పెడితే ఇది పాడైపోతుంది. అంటే ఈ బియ్యంలో శక్తి కొబ్బరిని ఇది చేసేస్తుంది.
సో కొబ్బరి కాకుండా ఇంకేం తినచ్చు
చెప్తున్నాను. అంటే కొబ్బరి మెయిన్ తీసుకోవాలి.
ఓకే.
కొబ్బరి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలి.
ఓకే.
అది పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఖచ్చితంగా తీసుకోవాలి.
ఎండు కొబ్బరి కానీ.
జుట్టు బాగుండాలని చెప్పేసి, అంటే కాల్షియము గోర్లు కానీ జుట్టు కానీ అంటికి బాగా పనిచేస్తుంది.
ఓకే.
బోన్ కూడా, బోన్ హెల్త్ కూడా మీకు స్పైన్ అంతా కూడా గట్టిగా ఉండాలంటే తీసుకోవాలి. విటమిన్ డి త్రీ కూడా పెరుగుతుంది దీనివల్ల. నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అమ్మ.
ఓ
Sunflower seeds, pumpkin seeds, watermelon seeds ఇవన్నీ కూడా జుట్టుకు సహాయం చేస్తాయి. దాంతోపాటు పల్లీలు, వేరుశనగ, పీనట్స్ అంటాం కదా, అది ఎక్కువ మొత్తంలో కొంత మొత్తంలో తీసుకోవచ్చు అమ్మ, ఎక్కువ ఎక్కువ కాకుండా తీసుకోవచ్చు.
అవును,
ఇది జుట్టుకు కావాల్సినటువంటి ప్రోటీన్. నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్ అమ్మ.
ఓకే.
ఫ్లాక్స్ సీడ్స్ కూడా బాగా పనిచేస్తాయి, కానీ మోతాదు తగ్గించుకొని తీసుకోవాలి. రోజులో ఒక స్పూన్ వరకు తీసుకోవచ్చు. అంటే ఇవన్నీ కలిపి తీసుకోవచ్చు.
ఖర్జూర దీంట్లో పాటు ఖర్జూరం కూడా హెవీ కాల్షియం ఉంటుంది కదా, కాబట్టి ఇవన్నీ కలిసి ఒక ఫుడ్గా తయారు చేసుకొని రెగ్యులర్గా తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఓకే, అది లోపలికి తీసుకుంటాం. వాటర్ బాగా తీసుకోవాలి. బార్లీ కూడా తీసుకోవాలమ్మా.
ఓకే.
బార్లీ తీసుకుంటే స్లిమ్ వాళ్ళకి పనికి వస్తుంది, వేడి తగ్గిస్తుంది, రెండు పనికి వస్తుంది.
ఉమ్,
బార్లీ బాగా ఒబిసి ఉన్న వాళ్ళకి ఇస్తే తగ్గిపోతారు.
ఉమ్,
స్లిమ్గా ఉన్న వాళ్ళు కొంచెం శరీరం పెట్టాలంటే బార్లీ ఇవ్వాలి.
ఉమ్,
ఎక్కువ కాకుండా ఒక హండ్రెడ్ ఎంఎల్ కాఫీ గ్లాస్ కంటే ఎక్కువ కూడా తాపించచ్చు రెగ్యులర్గా.
ఓకే.
బార్లీ ఏం చేస్తుందంటే లివర్ని క్లీన్ చేస్తుంది.
ఉమ్,
లివర్లో ప్రాబ్లం ఉన్నా జుట్టు ఊడిపోతుంది.
ఉమ్,
కాబట్టి ఇది ఆ విధంగా ఇండైరెక్ట్గా జుట్టు సరిగా నిలబడేదానికి పెరిగేదానికి సహాయపడుతుంది.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఓవరాల్గా పైకి ఏమి ఇస్తాం ఓవరాల్గా చెప్తాను ఒకసారి.
ఉమ్,
మీకు అల్లం తెలుసు కదా, అల్లం రసము వారంలో ఒక్కసారి కుదుళ్ళకు పెడితే జుట్టు ఊడిది ఆగిపోతుంది.
అవును. వారానికి ఒకసారి అల్లం రసం.
ఆ, ఆ.
కానీ మండుతుందేమో. ఆ,
మండితే ఏమన్నా కొంచెం కొబ్బరి నూనె పూసు దాంట్లో కలుపుకోండి, ఏముంది కొంచెము ఆనియన్ కలుపుకోండి దాంట్లో.
ఓకే. ఆ, ఆ,
ఆనియన్ రసము పూస్తే జుట్టు ఊడిది ఆగిపోతుంది, పెరుగుతుంది జుట్టు బాగా.
ఆ, ఓకే.
ఇవి వారంలో ఒకసారి చేసుకోవచ్చు.
ఉమ్,
రెగ్యులర్గా చేసుకోవాల్సింది ఒకటి ఉందమ్మా, భృంగరాజ్ అంటే గుంటగలగరాకు చూర్ణం.
ఉమ్, ఆ, గుంట కలవరాకు.
ఓకే, దాన్ని వచ్చేసి మనము నీళ్ళల్లో పేస్ట్ లాగా చేసేసుకొని ఇలా పెట్టేసుకుంటే ఫ్రంట్ ఇక్కడ వరకు చాలమ్మా.
ఆ, ఉమ్, ఉమ్,
జనరల్గా ఇక్కడ అవసరం లేదు, పోయేది ఇక్కడ ఎక్కువ.
ఉమ్, అవును.
ఇక్కడ నుంచి ఇక్కడ అంతా పెట్టేసుకుంటే కూల్గా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయినాక నీళ్ళతో కడుగేసుకోండి.
ఉమ్, ఆ,
మీరు రోజు మార్చి రోజు పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే తెల్ల జుట్టు కాకుండా ఉంటుంది తొందరగా.
ఉమ్,
ఒకవేళ ఉన్నది కూడా మారుతుంది.
ఓకే.
తెల్ల జుట్టు కంటే నల్ల జుట్టు ఎక్కువ పెరుగుతుంది.
ఉమ్,
అది రోజు చేసుకోవచ్చు, ఎవరైనా టిప్ చేసుకోవచ్చు.
ఉమ్,
అదేవిధంగా గుంట గలగరాకు చూర్ణము, నువ్వుల పొడి, ఆమ్ల అంటే ఉసిరికమ్మ, ఇవి కూడా లోపలికి తీసుకోవాలి.
ఉమ్, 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 ఓకే.
తీసుకుంటే జుట్టు పెరుగుతుంది. ఎక్కడెక్కడ ఉందో ఆ గ్రోత్ ఊడిపోయి వస్తుంది.
ఉమ్, ఉమ్,
మీరు థర్టీ ఫార్టీ ఇయర్స్ అయినా పెరుగుతాయి. అయ్యో మాకు చాలా ఎక్కువ ఏజ్ వచ్చేసింది, మాకు జుట్టు అంతా పోయింది రాదు అనుకో, అందరికి వస్తుంది.
ఓకే.
లేడీస్కి అందరికి వస్తుంది.
ఓకే.
మగవాళ్ళకి వచ్చేసరికి బాల్డ్ హెడ్ వచ్చిన వాళ్ళకి రాదు.
ఆ,
అయితే బాల్డ్ హెడ్ వచ్చిన వాళ్ళకి కూడా ఫిఫ్టీ పర్సెంట్ పోకుండా ఫార్టీ పర్సెంట్ వరకు పోయి సిక్స్టీ పర్సెంట్ జుట్టు ఉందనుకోండి, వాళ్ళకి మళ్ళీ తెప్పియచ్చు.
ఉమ్, ఉమ్, ఓ
మీకు మొత్తం ఎడారిలాగా అయిపోతే రాదు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ జుట్టు ఉందమ్మా, దీ ఈ పక్కనంత వచ్చేస్తుంది
ఉమ్, అవును అవును.
పెరుగు మనం చేస్తుంటే. థర్టీ చిన్న వయసులకు వచ్చేస్తుంది కదా. బాల్డ్ హెడ్ ఎవరికి వస్తుంది? పంతొమ్మిది సంవత్సరాలు స్టార్ట్ అవుతుంది ఎవరికైనా.
ఉమ్,
వాళ్ళ తల్లిదండ్రులు కానీ మేనమామలకి ఎవరికి జుట్టు బాల్డ్ హెడ్ ఉంటుంది కదా, వీళ్ళకి అప్పుడే చూపిస్తుంది. కానీ థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పోయినప్పుడే చేసేసుకొని సంప్రదిస్తే ఎవరికైనా బాల్డ్ హెడ్ ఆపేసేయచ్చు, పెద్ద సమస్య ఏం కాదు.
ఉమ్,
మొత్తం పోయిన తర్వాత స్టేడియం అయిన తర్వాత గ్రౌండ్ అయిపోద్ది కదా, అప్పుడే ఏం చేసినా కానీ అవన్నీ ఉట్టి మాటలు, ఏదో ఆయిల్ తెస్తా ఏదేదో ఆయిల్ తెస్తామంటారు, అవన్నీ కాదు.
ఉమ్, ఓకే. ఉమ్,
కానీ జుట్టు ఉన్నప్పుడే దాన్ని కాపాడుకోవాలి.
ఉమ్,
జుట్టు ఉన్నప్పుడు వచ్చేసి కెరీర్ అని చెప్పేసి క్యారియర్లు పట్టుకుని తిరుగుతుంది, నాకు శాలరీ పెంచుకోవాలి, లైఫ్ సెటిల్ కావాలనుకుంటూ జుట్టు మొత్తం ఊడిపోద్ది అప్పటికి.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు జుట్టు గురించి చేస్తే ఏం లాభం లేదు కదా.
ఓకే.
ఇరవై ఇరవై ఐదు లోపలనే దాన్ని జాగ్రత్త చేసుకోవాలి. జుట్టు కూడా అవసరమే కాబట్టి ఆ కేర్ తీసుకుంటే బాల్డెడ్ ఎవరికి రాదు.
ఆ! ఓకే.
వచ్చిన తర్వాత ఎన్ని లక్షలు పెట్టినా కానీ బాల్డెడ్ పోదు,
<chuckles> సో, ఇవన్నీ చేస్తే చక్కగా hair నల్లగా, స్ట్రాంగ్‌గా, లాంగ్‌గా ఉంటుందంటారు.
అవును, నల్లగా వస్తుంది. అవును, ఎవరికైనా
ఆడవాళ్ళకైనా, మగవాళ్ళకైనా hair fall ఆగాలంటే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలు.
చేసుకో, ఎస్, ఖచ్చితంగా చేసుకోవాలి.
ఓకే. ఆ!
కేర్లెస్గా వదిలేస్తే కాదు, అది మనం చేస్తూ పట్టుదలతోటే నా జుట్టు రావాలి, నేను చేసుకోవాలి.
ఆ!
ఇప్పుడు మనం ఏదైనా ఆహారం ఇష్టమైన ఎలా తింటాము, దీనికి కూడా ఇష్టమైనది పెట్టాలి కదా.
అవును. సార్ అంటే ఆహ్, వెల్ ఆహ్, ఆనియన్ రసం, అలానే అల్లం రసం పెట్టాలి అన్నారు. అల్లం రసం లాంటివి పెట్టిన తర్వాత ఎంతసేపు ఉండాలి అలాగా? ఎప్పుడు hot bath?
మా హాఫ్ అన్ Hour ఉంటే చాలమ్మా, One hour ఉన్నా పర్వాలేదు.
Half an hour. సో, చాలా మంది ఇప్పుడు షాంపూస్ లాంటివి ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
మర్చిపోయాను, హెయిర్ వాషెస్ వచ్చేసమ్మా ఖచ్చితంగా కెమికల్ షాంపూలు పనికిరావు.
హ్మ్.
మీరు వచ్చేసి కుంకుడుకాయ, షికాకాయ వీటిని మిక్స్, అంటే ఇది ఎక్కువ రేషియో ఉంటుంది కుంకుడుకాయ, తర్వాత వచ్చేసి సారీ షికాకాయ ఎక్కువ ఉంటుంది, కుంకుడుకాయ తక్కువ ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
వాటిని నానబెట్టేసుకొని చేసేసుకుంటే హెయిర్ వాష్ సూపర్ ఉంటుంది అమ్మ.
హ్మ్.
అయితే కొంచెము పల్ ఎర్రగా సిల్కీ జుట్టుకి కుంకుడుకాయ ఎక్కువ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అట్లా థిక్ జుట్టుకి ఏమంటే వాళ్ళకేం కాదు, ఎర్రగా అవుతుంది జుట్టు.
హ్మ్. హ్మ్.
కాబట్టి షికాకాయ ఎక్కువ పెట్టుకోవాలి.
హ్మ్.
పెట్టుకొని ముందు చెప్పాను కదా, భృంగరాజ్ పొడితోటి ప్యాక్ చేసుకొని తర్వాత అది చేసుకుంటే మీ జుట్టు ఏం ఎర్ర కాదు, తెల్ల జుట్టు కాదు, బాగా పెరుగుతుంది.
అవును. ఆ! ఓకే. సో, యాక్చువల్లీ హెయిర్‌కి సంబంధించి చాలా చక్కటి విషయాలనే తెలియజేశారు. అంటే ఇన్నర్ నుండి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఔట్ నుండి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అని చెప్పేసి ఎట్లా చేస్తే hair బావుంటదని చాలా చక్కటి విషయాలు తెలియజేసినందుకు thank you so much.
అవును అవును, నమస్కారం.